కామ్రేడ్ లెనిన్ ఆశయాల వెలుగులో ఫాసిస్ట్ పాలనకు వ్యతిరేకంగా పోరాడాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు చలపతిరావు అన్నారు. ఆదివారం సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో మార్క్సిస్ట్ మావో ఉపాధ్యాయుడు, కమ్యూనిస్టు సిద్ధాంతకర్త కామ్రేడ్ ఐవి లెనిన్ శతవర్ధంతి సభ నిర్వహించారు. సభకు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు చలపతిరావు ముఖ్య వక్తగా పాల్గొని మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా కష్టజీవుల విముక్తి కోసం మార్క్స్ ఎంగిల్స్లు సిద్ధాంతాన్ని రూపొందిస్తే ఆ సిద్ధాంతం వెలుగులో కామ్రేడ్ లెనిన్ పంతొమ్మిది వందల పదిహేడులో విప్లవాన్ని తీసుకొచ్చారని, జార్ చక్రవర్తుల నిరంకుశ పాలనలో ఆ దేశ ప్రజలను అణిచివేత హింసకు గురిచేస్తూ ప్రజలను బానిసలుగా మార్చి తినడానికి లేని పరిస్థితుల్లో ప్రజలందరినీ విప్లవానికి సన్నద్ధం చేసి ఆ ప్రజల్ని పోరాటాల వైపు నడిపించి విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కామ్రేడ్ లెనిన్ అని తెలియజేశారు. పంతొమ్మిది వందల పదిహేడులో విప్లవ విజయాన్ని సాధించి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఒకటిన మరణించారని, కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ప్రపంచంలోకి తీసుకువచ్చి ప్రజలకు విముక్తి కలిగించిన కామ్రేడ్ లెనిన్ అని, ఆయన ఆశయ సాధన కోసం ఈ దేశంలో ఉన్నటువంటి ఫాసిస్ట్ పాలనకు వ్యతిరేకంగా పోరాడుతూ ఈ దేశంలో సోషలిస్టు విజయాన్ని సాధించే లక్ష్యంతో పోరాట కర్తవ్యాలను రూపొందించుకుని ముందుకు సాగాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో మా రాష్ట్ర మహాసభలు జరిగాయి. మహాసభలే లెనిన్కి సంబంధించిన నూరవ వర్ధంతిని, ఈ శతవర్ధంతిని జరపమని పిలుపివ్వడం జరిగింది. దానిలో భాగంగా లెనిన్ సైద్ధాంతిక దాని ప్రాధాన్యతను ఇవాళ ఇక్కడ బోధిస్తాం. లెనిన్ అంటే శ్రామిక వర్గ సిద్ధాంతం సంబంధించిన ప్రతినిధి, ప్రపంచ శ్రామిక ఉద్యమ నాయకుడు. ఒకనాడు రష్యా విప్లవం పంతొమ్మిది వందల పదిహేడు ఫిబ్రవరి విప్లవం కానీ, తర్వాత అక్టోబర్ విప్లవం కానీ, తర్వాత సోషలిజం సాధనలో కానీ ఆయన పాత్ర అనేటువంటిది గొప్పగా ఉన్నది. నిర్దిష్ట పరిస్థితుల్లో మార్క్సిజం యొక్క సిద్ధాంతాన్ని అన్వయించి ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి మహానాయకుడు. కమ్యూనిస్టు సిద్ధాంతం అనేటువంటిది ప్రపంచానికి ఆచరణాత్మకంగా పరిచయం చేశాడు.
పెట్టుబడిదారీ సమాజం ఇది నశించే సమాజం, ఇది రద్దయ్యేటువంటి సమాజం. కమ్యూనిజం అనేది ప్రపంచంలో ఖచ్చితంగా వస్తుంది, దాని కొరకు పోరాడాలనేటువంటి ఆ పోరాటాన్ని సమున్నతం చేసి సమరశీలతను పెంచినటువంటి మహానాయకుడు. అలాంటి నాయకుడికి జోహార్లు తెలుపుతూ మా సభను ప్రారంభిస్తున్నాం.
కాగా అరుణోదయ కళాకారులు ఆలపించిన గేయాలు అందరినీ ఈ సందర్భంగా ఆకట్టుకున్నాయి.
జోహార్లు ఓ అమర కళావేతలారా, ఓ సమర రంగ నేతలారా, అందుకోండి మా విప్లవ జోహార్లు. ఓ అమర కళావేతలారా, ఓ సమర రంగ నేతలారా, అందుకోండి మా విప్లవ జోహార్లు. ఆకాశ వీధిన విహరించేటి కళా సంస్కృతి సాహిత్యాలను, ఆకాశ వీధిన విహరించేటి కళా సంస్కృతి సాహిత్యాలను ప్రజాపరం చేసిన ఓ విశ్వ కళావేతలారా, విశ్వ కళావేత.
ఐఎఫ్టియు జిల్లా నాయకులు నరేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నాయకులు రాజన్న, I Krishna, Venkanna, Ashok, Chiluka Shankar, Kolluri Mallesh, Chandraiah, Lingamurthy, Jyothi, Buchanna, Durgaiah, Rajanna తదితరులు పాల్గొన్నారు.